ఫ్రెండ్స్, ఇప్పుడు కువైట్లో అయితే చాలా వేడిగా ఉంది వాతావరణం. ఎందుకంటే ఇది జూన్ నెల 7వ తారీఖు అనమాట. అయితే టైము సాయంత్రం అయితే 5 అవుతుంది, అయినా సరే ఇంకా చాలా వేడిగా ఉంది. సాయంత్రం 5 గంటలకు కూడా 49 డిగ్రీల వరకు ఉందన్నమాట temperature అవుట్ సైడు. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఇవన్నీ కూడా బిల్డింగ్లే ఉన్నాయి. ఇక్కడ మొక్కలు కానీ చెట్లు కానీ ఏమీ లేవు. ఇక ఇదేమో మెయిన్ రోడ్డు పక్కన అనమాట. ఆ మెయిన్ రోడ్డుకి అవతల సైడ్ అయితే చూడండి, అక్కడ ఆ మెయిన్ రోడ్డు అవతల అయితే సముద్రం ఉంటుంది. ఇంకా ఈ పక్కలేమో చుట్టుపక్కల అయితే మొత్తం అన్ని బిల్డింగ్సే ఉంటాయి. ఇక్కడ చెట్లు కానీ మొక్కలు కానీ ఏమీ లేవు. ఈ రోజైతే నేను బయటకు వచ్చాను ఇక్కడికి. అయితే కార్లు అయితే చాలా వేడిగా ఉందన్నమాట. ఇప్పుడు మీకు కార్లు చూపిస్తాను చూడండి, temperature ఎంత ఉందనేది చూడండి. ఇది చూడండి, అక్కడ 49 డిగ్రీలు ఉందన్నమాట. టైం అయితే 5:15 అయింది టైము ఈవినింగు, అయినా సరే చాలా వేడిగా ఉందన్నమాట. చూడండి, 49 డిగ్రీల వరకు ఉంది. అయితే మిట్ట మధ్యాహ్నం అయితే 50 డిగ్రీల వరకు ఉంటుంది, 50, 51 వరకు ఉంటుంది అనమాట 12 ఆ టయానికి. ప్రస్తుతం నేనైతే కారులో ఉన్నాను. ఏదో కొంచెం గాలి వేస్తుంది, కాకపోతే చాలా వేడిగా ఉందన్నమాట గాలి. ఇక్కడ కువైట్లో డ్రైవర్లు బయటకు వచ్చినప్పుడు ఇలా కారులో కూర్చుని వెయిటింగ్ చేయాలి. కనీసం కారులో కూర్చుని ఫోన్ మాట్లాడదామన్నా కూడా ఈ ఫోన్ అయితే చాలా హీట్ అయిపోతుంది. ఎందుకంటే ప్రతి ఫోను కూడా నార్మల్ యూసేజ్ కంటే కాల్ చేసే సమయంలోనే చాలా హీట్ అవుతుంది అనమాట. కాబట్టి మనం ఇటువంటి వేడి ప్రదేశాల్లో ఉన్నప్పుడు ఫోన్ మాట్లాడటం తగ్గించుకుంటే మంచిది. ఎందుకంటే ఫోన్లో ఉన్న వేడికి ఈ బయట ఉన్న వేడికి ఫోను పేలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం డ్రైవర్లు చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది.